మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
So ఎక్కువ మందికి తెలిసింది ఏంటంటే సో ఆస్తమా అంటేనే అలర్జీకి సంబంధించిన ప్రాబ్లం అని. సో అలర్జిక్ బ్రాంకైటిస్, ఆస్తమా, ఉబ్బసం, ఇసినోఫీలియా ఇవన్నీ ఒకటే సంబంధించిన జబ్బుకి వా వాడే పర్యాయ పదాలు అన్నమాట. కానీ అలర్జీ లేకుండా కూడా ఆస్తమా ఉంటుంది. దాన్ని మనం non atopic, non allergic asthma అంటాం. కానీ ఎక్కువ శాతం మందిలో మనం చూసేది మాత్రం అలర్జిక్ ఆస్తమానే. సో ఒక రకంగా చూస్తే ఎక్కువ శాతం మంది బాధపడేది, సఫర్ అయ్యేది అలర్జిక్ ఆస్తమాతోని. ఏవైతే ఈ అలర్జెన్స్ అంటామో అవి ఇండోర్ అలర్జెన్స్ కావచ్చు, అవుట్డోర్ అలర్జెన్స్ కావచ్చు. మనకి ఇంట్లోనే చాలా వరకు అలర్జెన్స్ ఉంటాయన్నమాట. వాటిని మనం ఇండోర్ అలర్జెన్స్ అంటాం. మనం ఇల్లు ఊడ్చినప్పుడు కానీ, బూజు కొట్టినప్పుడు కానివ్వండి, వంట చేసినప్పుడు పోపు వేసినప్పుడు, దేవుడి రూమ్లో అగరబత్తి, హారతి, room fresheners, perfumes, toilet cleaners, అలా ఇవి డైలీ మనం ఏవైతే ఇంట్లో చేస్తూ ఉంటామో ఇవన్నీ అలర్జెన్స్ అనమాట. ఎప్పుడైతే వీటికి రిపీటెడ్గా ఎక్స్పోజ్ అవుతున్నాం, చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, లేదంటే మేడ్స్ కావచ్చు, అటువంటి వాతావరణంలో రెగ్యులర్గా పనిచేసే వాళ్ళలో ఏంటంటే రిపీటెడ్గా ఇవి ఎక్స్పోజ్ అవుతున్న దానివల్ల వీళ్ళ అలర్జీ అనేది ట్రిగ్గర్ అవుతూనే ఉంటుంది. చిన్న చిన్నగా ఏంటంటే అలర్జిక్ రైనైటిస్, తుమ్ములు రావడం, జలుబు చేయడం, ముక్కు కారడం, గొంతులో నస దగ్గు నుంచి స్లోగా ఏంటంటే ఆస్తమాగా మారిపోవడం. అంటే ఈ సిమ్టమ్స్తో పాటు కొంచెం దూరం నడిచిన మెట్లెక్కిన ఆయాసం రావడం, పిల్లి కూతలు రావడం, చేతంతా బరువుగా అనిపించడం, ఏదో వెయిట్ పెట్టేసిన అనిపించడం, మధ్యరాత్రిలో లేసేస్తూ ఉండడం, విపరీతంగా దగ్గు, ఆయాసం రావడం, ఇవన్నీ ఆస్తమాకు సంబంధించిన లక్షణాలుగా మారుతూ ఉంటాయి అన్నమాట. అలానే అవుట్డోర్ పొల్యూషన్ మనం వెళ్ళినప్పుడు ఏంటంటే వెహికల్ పొల్యూషన్ కావచ్చు, మనం పనిచేసే వాతావరణంలో ఉన్న పొల్యూషన్ కావచ్చు, ముఖ్యంగా ఈ కెమికల్ ఫ్యాక్టరీస్లో పనిచేసే వాళ్ళు, లేదంటే టింబర్ డిపోలో పనిచేసే వాళ్ళు, మేజన్స్, ఈ కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు, పెయింటర్స్ కానివ్వండి, అలానే ఈ వుడ్ వర్క్ చేసేవాళ్ళు, కాటన్ ఇండస్ట్రీ, ముఖ్యంగా ఈ కోల్ మైన్స్లో పనిచేసేవాళ్ళు, వీళ్ళకందరికీ వీళ్ళు పనిచేసే వాతావరణంలో ఇబ్బంది ఉన్నప్పుడు, అక్కడ పొల్యూషన్ ఎక్కువ ఉన్నప్పుడు, రిపీటెడ్గా వాటికి ఎక్స్పోజ్ అయినప్పుడు కూడా ఈ అలర్జీ ట్రిగ్గర్ అవుతూ ఉంటుంది. సో అలా కాకుండా కొంతమందిలో ఏంటంటే స్పెసిఫిక్గా అంటే ఇది పడట్లేదు వీళ్ళకి, ఇది తిన్నప్పుడు, తాగినప్పుడు, పీల్చినప్పుడు ప్రాబ్లమ్స్ అవుతున్నాయి అనేసి కొంతమంది మాత్రం స్పెసిఫిక్గా అలర్జీకి రిలేటెడ్ ఆస్తమా వస్తుంటుంది అనమాట. ఏది ఏమైనా కానీ అలర్జీ ఒక మెయిన్ కారణం ఆస్తమాకి. సో దేనివల్ల మనకి ఈ అలర్జీ ట్రిగ్గర్ అవుతూ ఉంది లేదంటే ఆస్తమా ట్రిగ్గర్ అవుతుందో తెలుసుకునేదానికి అలర్జీ స్కిన్ టెస్ట్ అని చేస్తామన్నమాట. సో ఇలా ఉంటుంది.
సో చాలా వరకు ఏంటంటే మనకి పడనివి అంటే ప్రతి ఒక్కటి తినేవి, తాగేవి, పీల్చుకునేవన్నీ చిన్న చిన్న క్వాంటిటీస్లో మనం చేతి మీద ఇంజెక్షన్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇలా ఇస్తాం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న చిన్న మనకి చీమ కుడితే అలా దద్దుర్లు వస్తే, అలా చిన్న చిన్నగా దద్దుర్లు వస్తే ఇవన్నీ ఏంటంటే ఆ అలర్జెన్స్ వాళ్ళకి పడలేదని. సో ఏవైతే అలర్జెన్స్ దగ్గర ఇలా దద్దుర్లు వచ్చాయో, ఎర్రగా అయిందో వాటిని మనం ఒక లిస్టుగా ప్రిపేర్ చేసి వాళ్ళకి ఇచ్చినప్పుడు వాటిని వీళ్ళు తీసుకోవడానికి, తాగడానికి లేదా పీల్చుకోవడాన్ని అవాయిడ్ చేసినప్పుడు ఆ ఎక్స్పోజర్ వల్ల ఏదైతే అలర్జీ వస్తుందో, ఆ ఎక్స్పోజర్ వల్ల ఏదైతే ఆస్తమా ట్రిగ్గర్ అవుతుందో వాటిని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అలానే అట్ the same time కొంతమందికి ఏంటంటే చాలా లిమిటెడ్ నెంబర్ ఆఫ్ అలర్జెన్స్ ఉంటాయి, కానీ ఆ లిమిటెడ్ నెంబర్ ఆఫ్ అలర్జెన్స్ వల్ల రిపీటెడ్గా ఎక్స్పోజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే వాటిల్నే చిన్న చిన్న మోతాదులో డ్రాప్స్ రూపంలో రెగ్యులర్గా వీళ్ళకి మనం ఇచ్చినప్పుడు ఇమ్యూనోథెరపీ అంటాం. అంటే డీసెన్సిటైజేషన్, మనకు పడని దాన్ని చిన్న చిన్న మోతాదులో తీసుకుంటూ వెళ్ళినప్పుడు బాడీ వాటికి ఎక్కువ క్వాంటిటీలో ఎక్స్పోజ్ అయినా కానీ బాడీ నెగిటివ్గా అలర్జిక్ రియాక్షన్స్ రాకుండా ఉండడానికి చేసే ప్రక్రియ అన్నమాట ఇమ్యూనోథెరపీ. అది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఇలాగా అలర్జీకి సంబంధించిన ఆస్తమాని మనం దేనివల్ల వస్తుందో గమనించుకొని ఆ అలర్జెన్స్ని అవాయిడ్ చేసుకుంటూ ఎక్కువ మోతాదులో ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తున్నప్పుడు డీసెన్సిటైజేషన్ చేసుకొని నార్మల్గా ఏవైతే మనం అలర్జీని తగ్గించుకునే దానికి మెడిసిన్స్ వాడతామో, ఆస్తమాను అదుపులో ఉంచుకునే దానికి ఇన్హేలర్స్ కానీ బ్రాంకోడైలేటర్స్ కానీ వాడతామో, అలా చేసి అంటే ఒక సింపుల్గా మెడిసిన్స్ అనే కాకుండా అసలు దేనివల్ల వస్తుంది, దాన్ని మనం ఎలా ఐడెంటిఫై చేసుకోవడం, వాటి నుంచి ఎలా దూరంగా ఉండడం కూడా చూసుకున్నప్పుడు సో అలర్జిక్ ఆస్తమాని ఆస్తమాని మనం పూర్తిగా అదుపులో ఉంచుకునే ఛాన్స్ ఉంటుందన్నమాట.